అందుకే పహల్గామ్ చూశాం అన్యాయంగా యాత్రికుల ప్రాణాలు తీస్తే ఆపరేషన్ సింధూర్ ప్రపంచం అంతా ఆశ్చర్యపోయింది ఏ విధంగా మన వాళ్ళు తోటాలతో ఏదో పేల్చితే అనుకుంటే మనం మిసైళ్లతో బదులిస్తామని చెప్పిన భారతదేశం ఆ విషయం ప్రపంచం అంతా కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మనం ఎవరి జోరుకి వెళ్ళడం మన జోలికి వస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే పరిస్థితి ఉండదని మరొక్కసారి మీ అందరికీ గుర్తు చేస్తున్నా అలాంటి ఈరోజు మనం చూస్తే ఒక ఆపరేషన్ సింధూర్ కేవలం ఇరవై ఐదు నిమిషాలు ప్రపంచమంతా నివ్వెరిపోయే విధంగా ఎవరైతే ఇది చేశారో ఆ టార్గెట్ని గుర్తుపెట్టుకొని విత్ ప్రెసిషన్ అక్కడనే ఆపరేట్ చేయగలిగామంటే అది భారతదేశం యొక్క సత్తా మైన సైనిక దళాల యొక్క సామర్థ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా అందుకే మనం అందరం గుర్తుపెట్టుకోవాలి మనమల్ని కాపాడే సైనికులకి ఎప్పటికప్పుడు మనం సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది అందుకే జై జవాన్ అనేది మన నినాదం కావాలి జవాన్ ఎంతవరకు సమ సమర్థవంతంగా ఉంటే మనం అందరం అంతా క్షేమంగా ఉంటామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇప్పుడే కొంతమంది మిత్రులు మాట్లాడారు ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక బలమైన నాయకత్వం ఒకప్పుడు నేను రాజకీయాల్లోకి వచ్చి నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది నేను చాలా రాజకీయాలు చూశాను ఒకప్పుడు మీరు చూస్తే పేద దేశంగా ప్రపంచంలో ఎక్కడికి పోయినా మనమంటే మీకు ఏది చేత కాదని మాట్లాడే పరిస్థితి ఈరోజు మీరు చూస్తే అతి శక్తివంతమైన దేశంగా అవ అవతరిస్తూ ఉంది పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదకొండవ స్థానంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ నాలుగో స్థానానికి వచ్చింది ఇరవై ఎనిమిదికి మూడో స్థానానికి వస్తుంది నిన్నే అమెరికా అధ్యక్షుడు మాట్లాడాడు మంది డెడ్ ఎకానమీ అని కాదు ప్రపంచంలోనే వేగంగా దూసుకపోతున్న ఏకైక ఆర్థిక వ్యవస్థ భారతదేశం ఎవరు దీని పోటీ పడలేరు ఎవరెవరివి డెడ్ ఎకానమీలో భవిష్యత్తు తేలుస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మనకు కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి నేను పదే పదే చెప్తున్నాను సరైన సమయంలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు వచ్చాయి ఈరోజు గర్వంగా పెంగళ వెంకయ్య గారు జాతీయ జెండా రూప కల్పన చేశారని గర్వంగా చెప్పగలుగుతున్నాం అలాంటిది ఈరోజు చూస్తే తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు ప్రవేశపెట్టిన వ్యక్తి తెలుగు బిడ్డ పివి నరసింహరావు గారు అని చెప్పిన మీకు తెలియజేస్తున్న వారు తీసుకున్న నిర్ణయం ఈ దేశం యొక్క దశ దిశ మార్చే పరిస్థితి వచ్చింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో మనకు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ రెవల్యూషన్ వచ్చింది భారతదేశం ఫస్ట్ మోర్ అడ్వాంటేజ్ తీసుకుంటే దానికి మనం నాంది పలికాం ఈ రోజు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఆ రోజు ఐటీ కోసం ఐటెక్ సిటీ కట్టాం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని ప్రమోట్ చేయడానికి క్వాంటమ్ వ్యాలీ తీసుకొస్తున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఇవి అదే కాకుండా మూడోది మీరు చూస్తే డెమోగ్రఫిక్ డివిడెంట్ అన్ని దేశాలకు ఏజింగ్ ప్రాబ్లం ఉంది ఒక్క భారతదేశానికి రెండు వేల నలభై ఏడు వరకు కూడా యంగ్స్టర్స్ ఎక్కువ ఉండే దేశం భారతదేశం ఇది ఎవ్వరు విస్మరించడానికి వీలు లేని విషయం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ మూడే కాకుండా నేడు సరైన సమయంలో సరైన నాయకుడు సరైన స్థానంలో ఉన్నాడు అదే నరేంద్ర మోడీ గారని చెప్పి కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఈ నాలుగు ఫ్యాక్టర్స్ ఉన్నప్పుడు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ రోజు మూడో స్థానానికి వచ్చా వస్తాం అంతేకాకుండా రెండు వేల నలభై ఏడు వంద సంవత్సరాల స్వాతంత్ర దిన వేడుకలు జరుపుకునే సమయానికి మనం నెంబర్ వన్ కావాలనే ఉద్దేశంతోనే వికసిత్ భారత్కి ప్రధానమంత్రి గారు శ్రీకారం చుట్టారు భారతదేశం వికసిత్ భారతదేశంగా పోతే స్వర్ణ ఆంధ్రప్రదేశ్ కావాలని టూ జీరో ఫోర్ సెవెన్కి స్వర్ణ ఆంధ్రప్రదేశ్ దిశగా భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావాలని మనం ఒక సంకల్పం తయారు చేసుకున్నాం వెల్తీ హెల్తీ హ్యాపీ సొసైటీ సంపద ఉండాలి ఆదాయం పెరగాలి ఆరోగ్యంగా ఉండాలి ఆనందంగా ఉండాలి మెరుగైన జీవన ప్రమాణాలు అందరికి ఇవ్వాల్సిన ఉద్దేశంతో మనం ఈరోజు స్వర్ణాంధ్రప్రదేశ్కి శ్రీకారం చుట్టాం ఈరోజు కొంతమంది కొన్ని తాత్కాలికమైన ఇబ్బందులు పెట్టచ్చు సుంకాలు పెంచచ్చు లేకుంటే పన్నులు వేయచ్చు దీనివల్ల ఏదో భారతదేశ చరిత్ర ఆగిపోతుందనుకుంటే అది భ్రమదప్ప ఇంకోటి కాదు ఈరోజు కొంతమంది అంటున్నారు మన వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వద్దని వీళ్ళు ఉద్యోగాలు ఇవ్వడం కాదు మనం లేకపోతే ఆ దేశాలు అభివృద్ధి కాని రోజు తొందరలో వస్తుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా మన సేవలు ప్రపంచానికి అవసరం ఆ ఉండే వ్యక్తులం భారతదేశీయులం ఇది తప్పకుండా అవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే మోడీ గారి యొక్క విదేశ విధానం విదేశాంగ విధానం ఒక అత్యు అత్యున్నతమైనటువంటి పద్ధతిలో విధానంతో ముందుకు పోతున్నారు అన్ని దేశాలతో సఖ్యంగా ఉండాలని మన ఆలోచన అందరితో బాగుండాలి ప్రపంచం కూడా అన్ని విధాల ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశం తప్ప ఎవరితో విభేదించాలనో ఆ దేశాలని ఆక్రమించాలని మన ఉద్దేశం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈ సందర్భంగా నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా జెండా అంటే ఇది కేవలం ఒక చిహ్నము లేకుంటే ఒక వస్త్రం అనుకుంటే చాలా పొరపాటు ఇది దేశ గౌరవం ఐక్యత త్యాగం స్వాతంత్రం యొక్క ప్రతీక అంతేకాకుండా నూట నలభై మూడు కోట్ల యాజ్ ఆన్ టుడే ఇది రేపు నూట డెబ్బై కోట్లు కూడా కావచ్చు నూట అరవై ఐదు కోట్లు కావచ్చు ఈ దేశ జనాభా యొక్క సమర్థత అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా అలాంటి గొప్ప జెండాని దేశానికి అందించినటువంటి పెంగళ వెంకయ్య గారిని మనం అందరం స్మరించుకుందాం ఒకసారి గుర్తు తెచ్చుకుందాం పెంగళ వెంకయ్య ఆగస్ట్ రెండున పద్దెనిమిది వందల డెబ్బై ఆరున ఆంధ్రప్రదేశ్ని మచిలీపట్నం సమీపంలోని ట్ట పెనుమర్లో జన్మించారు దేశం ఏకం చేసేది అని బలంగా నమ్మారు ఆయన ఏ నేషనల్ ఫ్లాగ్ ఫర్ ఇండియా అనే బుక్కును కూడా రిలీజ్ చేశారు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో ఆయన విజయవాడలో గాంధీజీ వస్తే ఆ రోజు ఈ డిజైన్లన్నీ చూపించారు ఆ క్రమంలో పలు మార్పులతో ఫైనల్గా రాజ్యాంగ సభ జాతీయ జెండాని ఆమోదించింది అది మనందరికీ గర్వకారణం అప్పటి నుంచి ఈరోజు మనం చూస్తా ఉంటే దేశమంతా జెండా ఎగరేస్తే ఆ జెండాకు రూప శిల్పి మన తెలుగు బిడ్డ కావడం ప్రతి ఒక్క ఇంటిపైన ఆ జెండా ఎగరడం ప్రతి ఒక్కరి గుండెల్లో ఒక స్ఫూర్తినివ్వడం ఇది మన అదృష్టంగా నేను మన రాష్ట్రంలో సమరయోధులకు తక్కువేమీ కాదు పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై యాభై ఏళ్ళలో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతోంది అంతకంటే ముందు బ్రిటిష్ దుర్మార్గ పరిపాలనపై తెలుగు నెల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెప్పే పరిస్థితికి వచ్చారు స్వాతంత్ర ఉద్యమంలో బ్రిటిష్ వారిని గజగజలాడించిన అల్లూరి సీతారామరాజు తెలుగు బిడ్డ తుపాకి గుళ్ళకి గుండెను చూపించినటువంటి మన టంగుటూరి వంటి సమరయోధుల గడ్డ ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సర్దార్ గౌతల చర్ణ దుగ్గిరాల గోపాలకృష్ణ వంటి స్వాతంత్ర సమరయోధులు తెలుగు గడ్డపై పుట్టడం మన అదృష్టం వాళ్ళందరికీ నివాళ్ళరిపిద్దాం ఒకసారి స్మరిద్దాం గుర్తు పెట్టుకుందాం వాళ్ళ స్ఫూర్తిని తీసుకుందాం దేశభక్తితో అందరం కూడా ముందుకెళుతూ మన ద్వేయం ఒకటే రెండు వేల నలభై ఏడుకి ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థ ఏది అంటే దానికి చిరునామాగా భారతదేశం ఉండాలి అందులో నెంబర్ వన్ పర్కాపిటా ఇన్కమ్ కు చిరునామా ఏదంటే ఆంధ్రప్రదేశ్ ఉండాలనే సంకల్పంతో ముందుకు పోదామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా అందుకే అందరూ కూడా గట్టిగా భారత మాతాకి జై చెప్పాలి జై భారత మాతాకి జై భారత మాతాకి జై భారత మాతాకి థ్యాంక్ యూ అందరికీ నమస్కారం ఈ జెండా ప్రతి ఒక్క ఇంటి మీద ఎగరాలి ప్రతి ఒక్క ఆఫీస్ మీద ఎగరాలి ప్రతి ఒక్కరి చేతన్లో కూడా ఎప్పటికప్పుడు రెపరెపలాడించే పరిస్థితి రావాలి దాన్ని చూసినప్పుడంతా త్యాగ ధనుల్ని గుర్తుపెట్టుకుని మనం కూడా జాతి కోసం పునరంకితం కావాలని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్కారాలు జై హింద్